JLTV7 న్యూస్కి స్వాగతం. అకాల వర్షాలు, తెలంగాణలో వరదలతో సర్వస్వం కోల్పోయి తీవ్రంగా నష్టపోయిన బాధితులను ఆదుకునేందుకు రాష్ట్ర కురుమ సంఘం చేయూతనిచ్చింది. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ నష్టపోయిన బాధితులను ఆదుకునేందుకు ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్కు 10 లక్షలు విరాళంగా ఇచ్చారు. ఈ మేరకు ఆదివారం ఉదయం ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, కోశాధికారి కట్ట మల్లేశం కురుమ, రాష్ట్ర కురుమ విద్యార్థి హాస్టల్ చైర్మన్, కార్యదర్శి కొలుపుల నరసింహ కురుమ, ప్రధాన కార్యదర్శి చిగుమళ్ల రాఘవేందర్, సంగారెడ్డి జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు పుష్ప నగేష్, ట్రస్ట్ బోర్డు సభ్యులు కెండ్యాల శ్రీనివాస్, రాజ్కుమార్ తదితరులు బృందం ఆదివారం నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్కు 10 లక్షలు విరాళం ఇచ్చినందుకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గ మల్లేశం రాష్ట్ర నేతలను అభినందించారు. వరద బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్కు 10 లక్షలు రాష్ట్ర కురుమ సంఘం అందజేయడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా పలువురు వివిధ ప్రాంతాల నేతలు అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గ మల్లేశం కురుమ బృందానికి అభినందించారు.